హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to all in one Mahi Nippuleti YouTube channel. Friends, ఈరోజు మన ఛానల్లో రెస్టారెంట్ స్టైల్లో రోటీ, పరోటా, రైస్లోకి ఎందులోకైనా సరే చాలా బాగుంటుందండి. పన్నీర్ కర్రీ ఎంతో సింపుల్గా మంచి గ్రేవీతో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. మన ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనికోసమైతే ఒక కళాయి పెట్టుకొని అందులోకి 4-5 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నానండి. అది కాగాక అందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలు వేసేసాను. అది వేగాక అందులోకి చిటికెడు పసుపు, మళ్ళీ అందులోకి ఇంకొక ఉల్లిపాయ పేస్ట్ చేసి పెట్టుకున్నానండి, దాన్ని అయితే వేసేసాను. 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు అయితే నేను పక్కన 2 టమాటాలు, పెద్ద సైజు టమాటాలండి, మంచిగా ప్యూరీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే ఈ టమాటా ప్యూరీ వేసేసుకుందామండి. ఇది వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగైతే కలిపేసేసుకోవాలి. ఇదంతా దీంట్లో నుంచి మగ్గిపోయాక మంచిగా ఆయిల్ పైకి తేలే వరకు అయితే దీనిపైన మూత పెట్టేసేసి మగ్గనిచ్చేద్దామండి. మంచి గ్రేవీనెస్ రావాలి అంటే మనం జాగ్రత్తగా కూర కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. అలా వదిలేసామంటే అడుగట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకైతే ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇందులోకి ఒక స్పూను వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియా పొడి దీనిలోకి మంచిగా పక్కన పెట్టుకున్నానండి నేను చేసేసుకొని గరం మసాలా పౌడర్ అనమాట. అది వేసేసుకొని ఒక చిన్న కప్పు కాజు నానబెట్టేసి అయితే పక్కన పెట్టుకున్నానండి, అది కూడా వేసుకొని ఒక 3 స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నానండి. ఇంక ఇందులో పచ్చిమిర్చి వేయమన్నమాట. మన స్పైసీనెస్కి తగ్గట్టు మనం తినే అంత స్పైస్లో అయితే కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని మంచిగా మొత్తం అంతా కూడా కలిపేసేయాలండి. కలిపేసేసుకొని దీన్ని పైకి ఆయిల్ వచ్చేంత వరకు బాగా వేగనివ్వాలన్నమాట. ఎందుకంటే పచ్చివాసన అనేది మొత్తం పోవాలండి. మళ్ళీ మనం ఇవన్నీ యాడ్ చేస్తాం కదా, ఇందులోంచి పచ్చివాసన పోవాలి. దీనిపైన అయితే ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటున్నానండి. ఒకసారి అయితే ఇప్పుడు చూస్తున్నాను చూడండి, మొత్తం అంతా కూడా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి నేను ఆల్రెడీ 2 స్పూన్లు పెరుగు అయితే మంచిగా దాన్ని పేస్ట్ లాగైతే చేసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. మనం స్పూన్ తోటి ఎగ్ బీట్ చేసినట్టయితే చేయాలన్నమాట. అలా చేస్తే మంచిగా మనకి ఫ్రెష్ క్రీమ్లా అయితే రెడీ అయిపోతుంది అనమాట పెరుగు. అలా రెడీ అయిన దాన్ని అయితే ఇందులో వేసేసుకొని అదే కప్పుతోటి నేను 2 కప్పులు వాటర్ అయితే వేస్తున్నానండి. మనకి గ్రేవీ రావాలి కదా. ఫస్ట్ అయితే ఒక కప్పు వేసుకొని మొత్తం అంతా ఇలా కలిపేసి ఇప్పుడు ఇంకొక కప్పు అయితే వేస్తున్నానండి. ఇది వేసుకున్నాక మంచిగా మనకి పొంగొచ్చేలాగైతే ఉడకనివ్వాలండి.
మనకి గ్రేవీ ఎంత కావాలో అలానే వేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే తగ్గిందండి. నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది మంచిగా ఉడుకుతుంది కదా. ఇలా ఉడికేటప్పుడైతే నేను ఆల్రెడీ పన్నీర్ ముక్కలు అయితే కొన్ని దోరగా వేపుకున్నానండి, కొన్ని లైట్గా వేపాను అనమాట. అలా అయితే బాగుంటాయండి, ఒక్కొక్కటి క్రంచీగా తగులుతుందనమాట. అవైతే వేపేసి పక్కన పెట్టుకున్న 200 గ్రాములు అయితే తీసుకున్నానండి పన్నీర్ నేను. దానికి సరిపడా అయితే ఇలా చేసుకున్నాను అనమాట. ఆ పన్నీర్ ముక్కలు ఇందులో వేసేసుకొని మంచిగా అయితే కర్రీ అంతా కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలిపేసేసుకొని దీనిపైన మళ్ళీ ఒక్క 5 నిమిషాలు మూత పెట్టేద్దామండి. ఇప్పుడైతే ఒక్కసారి మూత తీసి చూసేద్దాం. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది కదా. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. మనకి బయట కొనుక్కోవాలంటే పన్నీర్ కర్రీ చాలా కాస్ట్ ఉంటుంది కదా. ఇంట్లో 200 గ్రామ్స్ తోటి చేసుకుంటే 5 మెంబర్స్ వరకు అయితే తినొచ్చండి. చాలా బాగుంటుందన్నమాట. ఇంట్లో కూడా క్వాంటిటీ కూడా అలానే వస్తుందండి కర్రీ. ఇంక ఇదైతే ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడైతే ఇందులోనూ నేను ఒక్క స్పూను కసూరి మేతి బాగా ఇలా నలిపేసేసుకొని వేసుకోవాలండి. అలా వేసుకుంటే మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే ఒక్క పావు టీ స్పూన్ అండి మెంతుల పొడి వేసుకోండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి, కర్రీ చాలా బాగుంటుంది. ఫైనల్ టచ్ 2 స్పూన్లు అయితే నేను కొత్తిమీర వేసుకుంటున్నానండి. మంచిగా చాలా బాగుంటుంది. ఇంకా మనకైతే కర్రీ రెడీ అయిపోయిందనమాట. దీన్ని ఒక్క 5 నిమిషాలండి అలా వదిలేసేసుకొని మనం చపాతీతోటి, రోటీతోటి, పరోటాతోటి, రైస్ తోటి దేనితో తిన్నా చాలా బాగుంటుందన్నమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. ఇంకా మనకైతే ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా.